ఏమాయ్, ఇందాక నుంచి ఎవరితో మాట్లాడుతున్నావు?
నేనెవరితో మాట్లాడతానండి? అయితే మీతో మాట్లాడతాను, లేకపోతే ఆయనతో మాట్లాడతా.
ఆయనతోట? ఆయన ఎవరు?
ఆయన ఎవరేటండి? అదిగో ఆయన.
ఆయన మీ ఆయనేనే.
తెలుసు, కాకపోతే ఎందుకు మాట్లాడతాను?
కానీ చలనం లేనివాడు ఆయన.
గొప్పవారే, మీకన్నా యాక్టివ్గా ఉంటాడు ఆయన. యూట్యూబ్లోను, ఫేస్బుక్లోను, వాట్సాప్లోను.
ఏంటి నాకన్నా యాక్టివ్గానా?
అవునండి, మీరు చేసే ప్రతి షార్ట్ ఫిల్మ్లోనూ ఓవర్ యాక్షన్ చేసి మీరు మెప్పించుకుంటారు. ఆయన అయితే
వాడైతే
సెటిల్డ్ యాక్షన్ చేసి అక్కడే ఉండి మెప్పిస్తాడు. భలే అనిపించేలా చెప్తాడు డైలాగ్స్, అద్భుతం అనిపించేలా ఇస్తాడు ఎక్స్ప్రెషన్స్.
ఆహా, ఏమిటి ఎక్స్ప్రెషన్స్ బాగా ఇస్తాడా వాడు? చూడోసారి, వాడు అక్కడ ఉన్నంతకాలం ఒకటే ఎక్స్ప్రెషన్, ముప్పై రెండు పళ్ళు ఈ అని కనిపించేలాగా.
అయినా అలా నవ్వుతూ ఉండడమే కదండి ఎవరైనా కోరుకునేది. ఆ నవ్వులు కరువయ్యే కదండి అందరి జీవితాలు చీకట్లో ఉంటున్నాయి.
అది సర్లే, ఇంతకీ ఏం మాట్లాడుకున్నారు ఇద్దరు?
సీక్రెట్ అండి, రహస్యం చెప్పకూడదు.
అదేమిటి, వాడు నా ప్రతిబింబం. అయినా నాకు తెలియనంత రహస్యాలు వాడు నువ్వు ఏం మాట్లాడేసుకుంటున్నట్టు?
చెప్పారుగా రహస్యం, సీక్రెట్ చెప్పకూడదని.
సీక్రెటా? రహస్యమా? చెప్పకూడదా?
అయినా ఇందాక నుంచి చూస్తున్నాను, మర్యాద లేకుండా వాడు వాడు అంటారేటండి?
బాబోయ్, తప్పు అయిపోయింది, సారీ. అవును, ఇంతకీ నన్ను టెన్షన్ పెట్టకుండా ఏం సీక్రెట్, ఏమిటా రహస్యం మాట్లాడుకున్నారు చెప్పవయ్యా.
నేను చెబుదామన్నా చెప్పొద్దని ఒట్టేయించుకున్నాడండి ఆయన.
ఏంటి ఒట్టేయించుకోవడం దాకా వచ్చిందా? ఇదేమన్నా పెళ్ళినాటి ప్రమాణాలు ఏంటయ్యా ఒట్టేయించుకోవడానికి?
అలాంటిదే ఇది.
ఏమేవ్ నువ్వు నాకు పొద్దున్న పొద్దున్నే పీపీ తెప్పించేస్తున్నావు.
అదే దాని గురించే మాట్లాడుతున్నాను ఆయనతోటి.
వాడేం సారీ, ఆయన ఏం చేస్తాడట నా పీపీకి?
ఒక మంచి సలహా ఇస్తాడు,
ఎలాగో
మీకు బీపీ తగ్గేలాగా, నేను హ్యాపీగా ఉండేలాగా.
బాగుంది, చాలా బాగుంది. ఇప్పటిదాకా గోడలకి చెవులుంటాయనే విన్నాను, కానీ ఇప్పుడే తెలిసింది
ఏమని?
ఫోటోకి కూడా నోరు చెవులు ఉంటాయని.
అదేంటి?
లేకపోతే మనం మాట్లాడేసుకున్నామన్నీ వినేసేసి నేను లేనప్పుడు వాడు నీకు ఉచిత సలహాలు కూడా పెట్టి.
మతి లేకపోతే నువ్వు నన్ను అడగడం మానేసి వాడిని అడగడం ఏంటి?
ఏమండి, మర్యాద మర్యాద.
ఓ పొరపాటు, సారీ. వాడు అన్నాను కదా, ఆయన ఆయన అనడం ఏంటి?
ఏమండి, ఒట్టి సలహాలు ఇచ్చే మీకన్నా గట్టి సలహాలు ఇచ్చే ఆయనే బెటర్.
అది సర్లే, ఆయనతో ఏం మాట్లాడా?
రహస్యం అని చెప్పాను కదా, అర్థం కాదా?
అదేనే, ఆ రహస్యం ఏంటో చెప్పి తగలడు.
అది నేను చెప్పి తగలడితే మీరు ఏడిచి వస్తారు.
ఆహా, అంత దాకా వచ్చిందా మీ వ్యవహారం?
అవునండి, మీరు అనుకున్నంత దాకా వచ్చిందండి మా వ్యవహారం.
నేను అప్పుడే అనుకున్నాను, వీడు నాలానే ఉన్నాడు అని అంటే వీడు నాలాగే తేడాగాడని.
మీరే ఒప్పుకున్నారు మీరు తేడా అని.
ఏదో ఫ్లోలో సవా లక్ష మాట్లాడతాను, అన్నీ నిజాలా?
కాకపోతే అబద్ధాలా?
అది నా దృష్టిలో నిజాలు, నీ దృష్టిలో అబద్ధాలు. నీ దృష్టిలో అబద్ధాలు, నా దృష్టిలో నిజాలు.
అదే ఆ విషయం గురించే మాట్లాడుకుంటున్నాం మేమిద్దరం.
అదే ఏం మాట్లాడుకుని చచ్చారు ఇంతదాకా అని అడుగుతున్నాను.
సవా లక్ష మాట్లాడుకుంటామండి, అవన్నీ మీకు చెప్పాలా?
నేను నీ మొగుణ్ణే,
ఆ మాటకొస్తే నేను మీ పెళ్ళానండి.
అందుకే చెప్పాలి అంటున్నాను.
చెబుదామని ఆయనకి నేను మాట ఇచ్చానండి,
ఏమని?
మా ఇద్దరి మధ్య జరిగిన విషయాలు ఏమి మీ దగ్గర రాకూడదని.
అదే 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 అంత రాని విషయాలు ఏం మాట్లాడుకున్నారు అని.
మీకు ఎన్నిసార్లు చెప్పాలండి? అయినా మీకు ఎలా చెప్తే అర్థమవుతుంది?
ఒక్కసారి చెప్పు, నోటితో చెప్పు చాలు.
అది రహస్యం, సీక్రెట్, చెప్పకూడదు అని మీకు మొదట్లోనే చెప్పాను. దాన్ని మీరు వినకపోతే నేనేం చేయలేను, మీ కర్మను వదిలేస్తాను.
అవునే, నా కర్మ. లేకపోతే బయట నుంచి ఎవడో వచ్చుకొని నీతో మాట్లాడాడంటే అర్థం ఉంది, కానీ ఇంట్లోనే ఉంటూ నా ఎదురుగానే ఉంటూ తిన్నింటి వాసాలు లెక్క పెట్టేవాడిని వాడిని ఏమనాలి ఏమనాలి?
మంచోడు అనుకోవాలి, లేదా శ్రేయోభిలాషి అనుకోవాలి.
ఎవరికి
ఎవరికి? నాకే.
మరి నాకు?
అది మీ మంచితనాన్ని పట్టి ఉంటుంది.
ఏమేమో నన్ను చంపక టెన్షన్ పెట్టక ఏం మాట్లాడుకున్నారో మీరిద్దరు చెప్పవే బాబు, చెప్పవే.
ఏ చెప్పొద్దన్నారండి ఆయన.
ఏది ఏది చెప్పొద్దన్నాడైనా?
ప్రతి చిన్న విషయానికి ఆందోళన పడిపోతున్నాడు ఆయన, ఏమైపోతాడో అని భయంగా ఉందని అడిగా.
ఆహా,
దానికి ఆయన ఎవ్వరికి చెప్పొద్దని ఓ విషయం చెప్పాడు ఆయన.
అదే అదే ఏ విషయం చెప్పాడు?
సీక్రెట్ అని చెప్పానుగా.
బా చంపకే, నీ సస్పెన్స్ సోమవారం సంతకల్లా. చెప్పవే బాబు, అదేమిటో చెప్పవే.
ఆ దండం నాకు కాదు పెట్టవలసింది,
మరి
ఆయనకి.
ఏంటి వాడికా?
అదిగో మళ్ళీ మర్యాద మర్యాద.
సరే ఆయనకా?
సరే అండి, నేను పెడతాను. ఆయన గడ్డ పడతారో కాళ్ళు పడతారో మీ ఇష్టం, ఆయన అడిగి తెలుసుకోండి.
రే
ఏంటి వింటలేదు అనుకుంటున్నారా? మర్యాద మర్యాద.
సరే బాబు, అయ్యా మహాప్రభు మహానుభవ, దయచేసి నా యందు జాలితో ఏం చెప్పావో ఆ రహస్యం ఏదో నాకు కొంచెం చెప్పు మహానుభావ. బ్రదర్, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు? జీవితం చాలా చిన్నది. అలాంటి దాన్ని అందంగా జీవించాలి కానీ ప్రతిదానికి టెన్షన్ పెట్టుకుంటే, ఆందోళన పెంచుకుంటే ఆరోగ్యం ఎక్కడుంటుంది? ఆనందం ఎక్కడ మిగులుతుంది? వేదన తప్ప. చెప్పు. అబ్బా, అవన్నీ మాకు తెలుసు బాబు, కానీ మీరిద్దరూ మాట్లాడుకున్నటువంటి సీక్రెట్ ఉంది చూడు, ఆ సీక్రెట్ ఏంటో చెప్పు మహాశయ. రహస్యం అనేది విప్పి చెప్పేది కాదని నీకు తెలీదా? కానీ నా మీద అభిమానంతో చెప్పమంటున్నాను. సరే, ఏం చెప్పానో తెలుసా? Do not get tension, be happy, life is beautiful, enjoy your life until your death. ఇవి ఇవి నేను చెప్పాను. అవి నీకు చెప్పమని మీ ఆవిడికి చెప్పాను. ఏంటి ఇవా నువ్వు చెప్పింది? అవును, మరి అవి సీక్రెట్ చెప్పకూడదు అని ఎందుకు చెప్పావు? మరి మీరు లేనప్పుడు నేను చెప్పినప్పుడు అది రహస్యం కాదా? మీరే చెప్పండి. అందుకే రహస్యం అన్నాను. మరి నాకు చెప్పొద్దన్నారట? అవును, భార్య మీద భర్తకి, భర్త మీద భార్యకి నమ్మకం ఉండాలి. అది పోయి అపనమ్మకం పెరిగితే ఇంకో ఇలాగే టెన్షన్ పడుతుంటావు. అలా టెన్షన్ పడకుండా మీ ఆయన్ని ఉంచాల్సిన బాధ్యత భార్యగా నీ మీదే ఉంది అని చెప్పా ఆవిడికి. తప్ప కాదు, ఎంత మాత్రమూ కాదు.
కానీ రహస్యం అంటే ఇదా?
అవును, మనం దేన్నైతే చెప్పమో, దాచే ప్రయత్నం చేస్తామో, ఆ విషయంలో ఏ విషయం లేకపోయినా అది రహస్యం అనబడుతుంది. తద్వారా అవతల వ్యక్తిలో టెన్షన్ మొదలవుతుంది, బీపీ పెరుగుతుంది, హ్యాపీనెస్ తగ్గుతుంది. సో నేను ఇది చెప్పానని మీ ఆవిడికి మాత్రం చెప్పకే, సీక్రెట్, రహస్యం చెప్పకూడదు అని చెప్పు.
దీన్ని రహస్యం అని దాచాలా?
<laughs> గుప్పెట మూసినప్పుడే రహస్యం, తెరిచామా అది బహిర్గతం. సంసారం కూడా అంతే, అదో చదరంగం, ఆడుకుంటూ పోవటమే. ఒక్కోసారి రాజు గెలవచ్చు, ఇంకోసారి రాణి గెలవచ్చు, ఇంకోసారి భటుడే పైకి ఎదగచ్చు. వైకుంఠపాళి తెలుసుగా, ఒక్కోసారి నిచ్చెనెక్కుతాం, ఆ వెనువెంటనే అధపాతాళంలో ఉన్నటువంటి పాము నోట్లోకి దూరిపోతాం. జీవితం కూడా అంతే. అలాగే ఆడటం మానేస్తామా? ఆడాలి, చివరికంట ఆడాలి. అదే జీవితం యొక్క రహస్యం.
ఏమి చెప్తిరి, ఏమి చెప్తిరి జీవిత రహస్యం. అసమర్థుని జీవయాత్ర నుంచి సమర్థుడి జీవయాత్ర దాకా ఎదిగే తాత్విక చింతనతో కూడిన గొప్ప మోటివేషనల్ స్టోరీ ఈ సందర్భంగా నాకు అందించావు మిత్రమా.
ముందు నాకు బిస్కెట్ వేయడం ఆపి ప్రశాంతంగా ఉండటం మీరు నేర్చుకోండి.
Thank you, thank you. మళ్ళీ ఏంటి?
నేనేం చెప్పానని ఒకవేళ మీ ఆవిడ కనుక నిన్ను అడిగితే
అడిగితే
సీక్రెట్, రహస్యం చెప్పకూడదు అని చెప్పు.
మళ్ళీ ఎపిసోడ్ టూనా?
<laughs>